Jai Lava Kusa సినిమాపై తమిళ నిర్మాత కేసు వేయాలనుకున్నారా అంటే ఇప్పుడు ఇలాంటి వార్తలే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అసలు విషయానికి వస్తే Jai Lava Kusa సినిమాలో జూనియర్ మూడు పాత్రలు పోషిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కేసు వేయాలనుకున్న తమిళ నిర్మాత చిత్రం వరలారులో కూడా హీరో అజిత్ మూడు పాత్రలు పోషించాడు. అందులో ఓ పాత్ర డాన్సర్. Jai Lava Kusaలో కూడా డాన్సర్ గా జూనియర్ నటించబోతున్నాడని సోషల్ మీడియాలో వార్త వైరల్ అయింది. ఇలాంటి వార్తలు విన్న తమిళ నిర్మాత Jai Lava Kusa సినిమాపై న్యాయస్థానాన్ని ఆశ్రయించాలని అనుకున్నాడని వార్తలొచ్చాయి. ఈ విషయం ఆ నోటా ఈ నోటా పడి Jai Lava Kusa నిర్మాతకు కూడా చేరిందట. చేరిన వెంటనే నిర్మాత Kalyan Ram స్పందించి తమిళ నిర్మాతకు క్లారిటీ ఇచ్చాడట. తన సినిమాకు వరలారుకు ఎటువంటి సంబంధం లేదని, Jai Lava Kusa కథ ఇది అని చెప్పాడట. దాంతో తమిళ నిర్మాత తమ కథ కాదని తెలుసుకుని సాటిస్ఫై అయ్యాడని, అంతేకాదు Jai Lava Kusa కథ సూపర్ గా ఉందని, ఈ సినిమా తెలుగులో హిట్ అయితే రీమేక్ రైట్స్ తనకే ఇవ్వాలని కోరడంతో Jai Lava Kusa చిత్ర యూనిట్ ఆనందంలో మునిగి తేలుతుందట. ఈ సినిమా ఖచ్చితంగా జూనియర్ గోల్ రీచ్ అవుతుందని, జూనియర్ సత్తాను తెలుగు సినిమా ప్రియులకు చాటి చెప్తుందని చిత్ర యూనిట్ అంటుంటే, తమ స్టామినా ఏంటో ఈ సినిమాతో చూపిస్తామని జూనియర్ అభిమానులు ధీమాగా చెప్తున్నారు. Jai Lava Kusa ఎలాంటి అద్భుతాలు సృష్టిస్తుందో తెలియాలంటే మూడు నెలల సమయం ఉంది. అప్పటి వరకు ఎదురు చూడాల్సిందే.